అందరికీ నమస్కారం. సో జనగాం జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా జరిగిన నాస్ నాస్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టాప్ ఫిఫ్టీ పొజిషన్ సాధించడం జరిగింది. ముఖ్యంగా నేషనల్ వైడ్లో కూడా ఈ యొక్క పర్ఫార్మెన్స్ తెచ్చిన మా యొక్క టీచర్స్కి మరియు పేరెంట్స్కి మరియు స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. సో నాస్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జనగాం జిల్లాలో class third and sixth and నైన్త్లో exams conduct చేయగా థర్డ్ క్లాస్లో నేషనల్ వైడ్గా సిక్స్టీన్త్ పొజిషన్ వచ్చింది, అండ్ సిక్స్త్ క్లాస్లో థర్టీ థర్డ్ పొజిషన్ వచ్చింది, అండ్ నైన్త్ క్లాస్లో కూడా థర్టీ ఫిఫ్త్ పొజిషన్ వచ్చి మెరుగైన పర్ఫార్మెన్స్ అనేది లెర్నింగ్ అవుట్కమ్స్లో మనం చూపించడం జరిగింది. సో మేము లాస్ట్ ఇయర్ ఈ ఎగ్జామ్ కోసం ప్రత్యేకమైన కార్యాచరణ అనేది జిల్లా వ్యాప్తంగా ప్లాన్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా టీచర్స్ని ట్రైనింగ్ అనే ప్రోగ్రామ్ టూ వీక్స్ వరకు నేస్ మీద నాస్ మీద ప్లాన్ చేయడం జరిగింది. At the same time panel experts పెట్టుకొని రిసోర్స్ పర్సన్స్ని కూడా మొబిలైజ్ చేసుకొని ఏ ఏ సబ్జెక్ట్కి వీక్ సబ్జెక్ట్స్ ఉన్న స్టూడెంట్స్ అనాలిసిస్ చేసుకుంటూ ఏ సబ్జెక్ట్కి సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్ కావాలో వాటి ద్వారా ఈ యొక్క రిసోర్స్ మొబిలైజేషన్ గ్రూప్ కండక్ట్ చేసుకొని ప్రతి స్కూల్ అండ్ ప్రతి కాంప్లెక్స్ హెచ్ఎం వైజ్ కూడా రివ్యూ మీటింగ్స్ పెట్టుకొని ఈ యొక్క క్లా కాన్సెప్ట్స్ని మనము బ్రషప్ చేయడం జరిగింది. ముఖ్యంగా నాస్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని కూడా అనలైజ్ చేసుకుంటూ జిల్లాలోనే డేటాబేస్ తయారు చేసుకొని మా యొక్క టీచర్స్ రిసోర్స్ పర్సన్స్ ద్వారా క్వశ్చన్ బ్యాంక్ ఫస్ట్ టీచర్స్ చేయడం వల్ల ఇక్కడ వాళ్ళకి అర్థమవ్వడం వల్ల దాన్నే వాళ్ళని ఇంటర్లైజ్ చేసుకొని క్లాస్ రూమ్స్లో కూడా అవే టీచింగ్ చేయడం వల్ల డెఫినెట్లీ ఆ క్వశ్చన్ పేపర్స్ని రిలేట్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేసే చేయడం కూడా జరిగింది. సో జిల్లా వ్యాప్తంగా ఆల్మోస్ట్ స్టేట్ నుంచి రెండు మాక్ టెస్ట్ కండక్ట్ చేయగా మేము డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా almost four mock test conduct చేసి ఎంటైర్ స్టూడెంట్స్ అందరినీ కూడా కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడం జరిగింది. ఇలా స్పెషల్ క్లాసెస్ కూడా పెట్టుకోవడం జరిగింది. ప్రతి వీక్లో నాస్ స్లిప్ టెస్ట్ పెట్టుకోవడం జరిగింది. పేరెంట్ టీచర్స్ మీటింగ్స్లో కూడా రెగ్యులర్ రివ్యూ పెట్టుకోవడం జరిగింది. And most importantly regular follow-ups from the district administration every monthly మీటింగ్స్లో and additional collector నుంచి, డిఓ నుంచి, కాంప్లెక్స్ హెచ్ఎం నుంచి, రిసోర్స్ పర్సన్ ఇలా multiple level of follow-ups and regular result tracking కూడా చేయడం జరిగింది. సో ప్రతి ఎగ్జామ్కి కూడా మాక్ టెస్ట్లో వచ్చిన రిజల్ట్స్ కూడా డేటా షీట్స్లో అప్లోడ్ చేసుకొని డేటా అనాలిసిస్ చేసుకొని ఆ weak analysis and strong performers అవన్నీ కూడా చేసి దానిలో రివ్యూ చేసుకుంటూ ప్రతి మంత్ కూడా వాళ్ళందరినీ కూడా మేము ఫోకస్ చేయడం జరిగింది. సో ఇలా నిరంతర పర్యవేక్షణ చేసుకుంటూ నాస్ ఫెమిలారిటీని టీచర్స్కి అండ్ స్టూడెంట్స్కి చేస్తూ మోటివేట్ చేస్తూ ముఖ్యంగా దీని మీద అవగాహన అనేది జిల్లా వ్యాప్తంగా కండక్ట్ చేయడం వల్ల డెఫినెట్లీ ఈ యొక్క విజయం సాధించడం జరిగింది. సో దీన్నే స్ఫూర్తిగా తీసుకుంటూ జిల్లా మరింత పర్ఫార్మెన్స్ చేసుకుంటూ ఇంకా improvements top twenty five in the country చేయడానికి కృషి చేస్తాము. అదేవిధంగా మేము విజయోత్సవ్ టూ పాయింట్ జీరోలో భాగంగా ఇప్పుడు learning improvement plan and also quality improvement plan కూడా ప్లాన్ చేస్తున్నాం. దాని ద్వారా కూడా ఎడ్యుకేషన్ సిస్టమ్స్ని కూడా మేము సిస్టమేటిక్గా ఇంప్రూవ్ చేయడానికి కృషి చేస్తున్నాము. సో మాకు లాస్ట్ ఇయర్ జరిగిన ఎస్ఎస్సి రిజల్ట్స్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మూడో పొజిషన్ రావడం కూడా చాలా అభినందనీయమైన పరిణామం. సో దాన్నే స్ఫూర్తిగా తీసుకుంటూ ఈ సంవత్సరం కూడా ఈ సేమ్ నాస్లో ఎలాగైతే సక్సెస్ తీసుకున్నామో ఎస్ఎస్సి అండ్ అదర్ ఎగ్జామ్స్ కూడా మేము ఫాలోఅప్ చేసుకుంటూ ఇంప్రూవ్ చేసుకుంటాం.
సో ఈ సందర్భంగా మా యొక్క టీచర్స్కి, పేరెంట్స్కి, ముఖ్యంగా రాసిన విద్యార్థులకి ప్రత్యేకమైన శుభాకాంక్షలు. జిల్లా యంత్రాంగం విద్యా రంగం వైపు ఎక్కువ ఆ, మక్కువ చూపుతూ అట్ the same time ప్రయారిటీగా వాటిని రివ్యూ చేసుకుంటూ ము- ఇంకా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.
Thank you sir.